అద్వైత వేదాంతమును బాగా స్టడీ చేసినటువంటి ఒక వ్యక్తి ఈ మధ్యలో ఏం జరిగిందంటే, శాంతానంద సరస్వతి స్వాముల వారిని వారు అడిగారట. వారు కూడా వేరే ఆయన కూడా స్వామీజీ క్లాసెస్ కూడా వస్తాడనమాట. అతను స్వామీజీ క్లాసెస్ కూడా వచ్చి భగవద్గీతను అధ్యయనం చేసినారు. ఆయన భగవద్గీత ఈ అద్వైత వేదాంతాన్ని కూడా స్టడీ చేశారు. స్టడీ చేసి ఆయన శాంతానంద స్వామి వీళ్ళు మాట్లాడుకుంటున్నప్పుడు ఆయన చెప్పింది ఏంటంటే, భగవద్గీతలో ఎక్కడ కూడా కానీ సన్యాసం గురించి తీసుకోమని లేదు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. ఎవరు ఎవరు
క్లాస్కి వచ్చారు స్వామీజీ క్లాస్.
క్లాసుకు వచ్చిన ఆయన అద్వైత వేదాంతమును స్టడీ చేసిన వ్యక్తి. చూడండి ఎట్లా ఉందో. సరే, నాకు శాంతానంద స్వామి ఫోన్ చేశారు. స్వామి, ఇప్పుడు అంటే భగవద్గీతను మీరు కూడా శ్రవణం చేస్తుంటారు కదా, ఎక్కడైనా సన్యాసం గురించి ప్రస్తావన వచ్చిందా? సన్యాసం తీసుకోవాలని, సన్యాసమే తీసుకోవాలని, సన్యాసం లేకుండా గృహస్థాశ్రమంలో ఉండి గృహస్థాశ్రమంలో నుంచి సన్యాసిలాగా ఉండాలని భగవద్గీత అంతా చెప్పిందే కానీ నిజంగా సన్యాసం తీసుకోవాలని ఎక్కడన్నా ఉందా అని అడిగారు. నేనేం చేశానంటే, స్వామీజీ చెప్పినటువంటి క్లాస్ ఉంది భగవద్గీతలో 5వ అధ్యాయంలో ఒక జగాలో వస్తుంది, 18వ అధ్యాయంలో సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధమే అనేటువంటి ప్రదేశంలో సహజం కర్మ కౌంతేమి సర్వకర్మాణ్యపి సదా కుర్వాణ మద్వ్యపాశ్రయ బుద్ధియోగం ఉపాశ్రిత్య మచ్చిత్త సతం భవ. సర్వకర్మాణి మనసాన్ని అదే కదా. దాని తర్వాత అసక్త బుద్ధి సర్వత్ర జితాత్మ విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసే నాధిగచ్చతి. ఆ శ్లోకంలో వివరంగా ఉంది. నైష్కర్మ్యం అనేటువంటిది ఉంది. నైష్కర్మ్యం, ఈ నైష్కర్మ్యం అనేటువంటిది ఉంది చూడండి. ఈ నైష్కర్మ్యం అనేటువంటిదే కర్మరాహిత్య స్థితి.
అసక్త బుద్ధి సర్వత్ర జితాత్మ విగత స్పృహ నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేన అధిగచ్చతి. అక్కడ నైష్కర్మ్యం అంటే ఏంటి, సిద్ధి అంటే ఏంటి, సన్యాసం అంటే ఏంటి, ఈ పదములను చూడాల్సి ఉంది. దానికి ఆచార్యులు వారు వివరణ రాస్తారు, దాన్ని చూడండి అని చెప్పాను నేను. స్వామీజీ పెట్టినటువంటి దాన్ని కరెక్ట్గా నేను కొద్దిగా చెప్పి పంపిస్తే స్వామి మళ్ళీ అదేదో నాకు పూర్తిగా పెట్టండి అన్నాడు. మళ్ళీ నేను పూర్తిగా పెడితే ఆయన అద్వైత వేదాంతాన్ని స్టడీ చేశాడు చూడండి. ఏం స్టడీ చేశాడు, ఏం స్టడీ చేసినట్లయింది అంటే, అంటే అతని దృష్టిలో, ఎవరి దృష్టిలో, ఈ స్టడీ చేసినటువంటి అతని దృష్టిలో అతను స్టడీ చేసిన దేన్ని? అద్వైత వేదాంతాన్ని స్టడీ చేశాడు. కానీ అతని వ్యవహారం ఎక్కడుంది?
ఏమి తెలియలేదు.
ప్రవృత్తిలో ఉంది. అతని వ్యవహారం ప్రవృత్తిలో ఉంది. స్టడీ చేసింది అద్వైత వేదాంతం. అద్వైత వేదాంతమును స్టడీ చేసి ఇక్కడ ప్రవృత్తిలో ఉంటే ఏమర్థమైంది?
అద్వైతం పట్టలేదని అర్థం.
అతని బుద్ధిలో ఉండే జ్ఞానం అంతా ఏమిటి?
అద్వైతం
అద్వైతమే ఉంది. అతని బుద్ధిలో అద్వైతానికి సంబంధించి ఉంది. అయినా ఏమన్నా పట్టిందా?
పట్టలేదు.
ఇప్పుడు మనం దాన్ని చూస్తే ఎట్లా ఉంటుంది? అతనికి నాలెడ్జ్ ఎంత ఉంది?
ఎక్కువగా చాలా ఫుల్గా ఉంది అద్వైతం
ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది. అయితే ప్రాపంచిక విషయాల్లో
కూడా ఉంది.
ఉంది. ఇప్పుడు మరి అంత అద్వైత వేదాంతమును స్టడీ చేసినటువంటి వ్యక్తి ప్రపంచమే సత్యము, ప్రపంచంలో ఉంటూనే నువ్వు ఇలా ఉండాలి అని చెప్తున్నాడంటే, ఇంక ఇప్పుడు భగవద్గీత నివృత్తిని గురించి చెప్పినట్లయిందా, ప్రవృత్తిని గురించి చెప్పినట్లయిందా?
ఇతను చదివింది ప్రవృత్తి గురించి చదివినట్టు.
అతను ప్రవృత్తికి ఉపయోగించుకుంటున్నాడు కానీ నివృత్తికి ఉపయోగించుకోవట్లేదు. అంటే భగవంతుడు ప్రవృత్తిని గురించి చెప్పలేదు. ప్రవృత్తి అంటే ఏంటి? ప్రపంచంలో దూసుకుని పోవుట. నివృత్తి అంటే ఏంటి? సహజంగా ఉండుట. సహజంగా ఉండుట. నువ్వు సహజంగా ఉంటూ నువ్వు చేయాల్సినటువంటి నీ కర్మలను ఎలా చేయడమో అది ప్రవృత్తి. నీ సహజ స్థితిలో నువ్వు ఉంటూ
కర్మలు చేయడం.
మీకు నిజంగా కన్నా నేను చెప్తా ఉండే మాటలు కన్నా మీకు కన్నా అర్థమైతే ఏమవుతుంది తెలిసినా, ఎంత చేంజింగ్ వచ్చేస్తుందంటే అంత చేంజింగ్ వచ్చేస్తుంది. ఈ మాటలను నేను వినడం కోసం ఎంత ప్రయత్నం చేశానంటే నాకెక్కడ దొరకలేదు, ఒక్క స్వామీజీ దగ్గర మాత్రమే దొరికింది. అంటే నేను ఎన్ని తిరిగి ఉంటాను తెలుసా, నేను ఎన్నెన్ని చూసి ఎన్నెన్ని స్టడీ చేసి ఉంటాను, అయినా నాకు ఏంటి ఏంటి అనేది అర్థం కాలేదు. ఒక ఆయన స్వామీజీ పెద్ద పెద్ద టాప్ మోస్ట్ అద్వైత వేదాంతం గురించి చెప్పే ఆయన టాప్ మోస్ట్. ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆయనది కూడా విన్నాను నేను. ఆయన విని భగవద్గీతను గురించి చాలా ఫేమస్ అన్నమాట, బాగా చెప్తాడు. అంటే ధ్యానం అనే దాని గురించి చెప్పి, ధ్యానంలో ధ్యానం చేస్తే ఏమన్నాడంటే, ఇప్పుడు నేను ఆనందముగా ఉన్నాను, సముద్రం అనేటట్లుగా ఉండేటువంటి దీనిలో ఒక చేప పిల్ల ఈదుచున్నట్లుగా నేను దీనిలో ఆనందాన్ని అనుభవిస్తున్నాను అని చెప్పాడు. నేను అంతవరకు ఎన్ని రోజులు విన్నానో ఆ రోజు నిలిపేసిన ఆయన చెప్పేది వినడం. ఎందుకంటే ఆత్మానుభూతి అంటే ఏంటి అనేది ఆయనకు తెలియదు. నేను అప్పటికి స్వామీజీది వినలేదు, నేను స్వామీజీది వినలేదు. కానీ నేనే డిసైడ్ చేసుకొని ఈయన చెప్పింది తప్పు విడిచిపెట్టేశాను. మళ్ళీ నేను ఆయనది అస్సలు అటువైపు కూడా వెళ్ళలేదు. ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళాలని చెప్పి వెళ్ళాం. వెళ్తే అదేంటంటే ఆశ్రమానికి వెళితే స్వామీజీని దర్శనం చేయాలంటే మామూలుగా ఎక్కడైనా ఒకటి కానీ ఉదయము సాయంకాలం ఒకవేళ సమయాలు పెట్టుండొచ్చు, ఉదయం సాయంకాలం సమయాలు పెట్టుండొచ్చు. కానీ ఆడట్లు కాదంట, గురువారం మాత్రమట. ఒరే నీ గురువారం కోలా అని అనుకొని, అంటే మిగతా రోజుల్లో
లేదు, ఆ దర్శనం ఉండదు.
అంటే తిరుమల వెంకటేశ్వర స్వామికి కూడా అట్లా ఏం లేదు.
ఆయన ఏం చేశాడు తెలుసా? వెంకటేశ్వర స్వామిని విగ్రహాన్ని వెనకాల పెట్టుకొని ఈయన ముందర కూర్చొని ఊరేగినాడనండి. ఊరేగినాడు అంటే ఏంటి ఇప్పుడు ఈయన ఏంటి, వెనకాల వెంకటేశ్వర స్వామి, ఈయన ఆడ కూర్చున్నాడు. ఈ అంతా పల్లకి అంతా కట్టించి దాంట్లో ఈయన కూర్చొని ఈయన్ను ఊరేగింపు మెరవని చేశారు. అట్లుంది. అంటే ఇప్పుడు ఈయన వెంకటేశ్వర స్వామి సమానమే, ఓకే ఒప్పుకుంటా.
ఒకటే.
ఎట్లా సమానం? కనీసం ధ్యానంలో నువ్వు చెప్పే దాంట్లో తెలిసిపోతా ఉంది. అదే వ్యక్తి, నేను చేప పిల్ల వల్లే ఈదుతున్నాను అని అన్నావు కదా, అది వ్యక్తి. వ్యక్తి ఉన్నాడంటే వాడి భిన్నత్వం ఉందా లేదా?
వేరుగా ఉన్నట్టే.
అణుమాత్రేపి వైధర్మ్యే జాయమానే విపశ్చిత. అణుమాత్రేపి వైధర్మ్యే, వైధర్మ్య అంటే భేదం. అణుమాత్రమంతా ఎంత అణువంతైనా సరే భేదం ఉందనంటే వాడికి తత్వం తెలియలేదు, తెలియలేదు అంతే, అటుకు అయిపోయింది. ఎవడన్నా కావచ్చు, ఎట్లాంటి కావచ్చు, కొట్టాడు పారాడు, ఇంక మళ్ళీ క్వశ్చనే లేదు ఇంక మాకు. అలా కొట్టాలంటే ఎంత ఎంత
స్థిరమై ఉంటే గాని.
ఎంత దిల్ కావాలో తెలిసిన దాన్ని ధృతి అంటారు. అది ధృతి, అది పరిస్థితి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే నువ్వు దేనిని పంచుకుంటూ వస్తే, ఎందుకంటే మనకు ముందు శాస్త్రజ్ఞానం. ఇప్పుడు ఆత్మతత్వం నీకు తెలియాలని అనుకోండి, ఆత్మతత్వం నీకు తెలియాలంటే ఏం చేయాలంటే మొట్టమొదట అధికారి కావాలి. అధికారి అయిన తర్వాత శ్రవణ మనన నిధిధ్యాసనలు చెయ్యాలి. అధికారి మొదట కావాలి, శ్రవణ మనన నిధిధ్యాసన ఇవి చెయ్యాలి. చేసిన తర్వాత ఈ శ్రవణ మనన నిధిధ్యాసనలు అనేటువంటివి బాహ్యాంగములు, అంతరంగం కాదు అది. ఇప్పుడు ఫలోపకార్యాంగంగా ఈ ధ్యానము ద్వారా అనుభూతిని పొందుట, ఈ అనుభూతిని పొందుట అనేటువంటిది అంతరంగ సాధన. ఇప్పుడు చూడు, బహిరంగ సాధన, అంతరంగ సాధన. వీటిని ఇప్పుడు ఏం చేయాలి? ఈ శ్రవణ మనన నిధిధ్యాసలు అనేటువంటి చూడండి, ఏదంటే అది, ఎవడంటే వాడు. ఈ రోడ్లో ఈ ప్రపంచంలో కొల్లల మంది ఉంటారు చెప్పేవాళ్ళు. ఎవని బుద్ధిలో ఉండేది వాడు చెప్తా ఉంటాడు. ఏది సత్యమైనది అనేటువంటిది తెలుసుకోవద్దు. ఏది సత్యమైనది అని తెలుసుకోవాలంటే వాడు ఎట్లుండాలా?
వాడి నిర్ణాయక సామర్థ్యం అనేది ఉండాల. నిర్ణాయక సామర్థ్యం. ఇప్పుడు నేను కొంతకాలం వారు చెప్పిన దాన్ని శ్రవణం చేసి, సరే శ్రవణం చేసిన దానివల్ల నాకేం తప్పేం కాలేదు, కానీ కొద్దిగా అర్థమైందిగా, కొద్దిగా అర్థమై ఎక్కడో వచ్చేటప్పటికి ఆడు కుదరలేదు. సో తప్పు అనేటువంటిది నా మనసు చేత నేను నిర్ణయం చేశానుగా. మరి ఎంత గొప్పవాడైనా సరే, ఎంత గొప్పవాడైనా కూడా నేను నిర్ణయం చేసి బాగా పెట్టేశానుగా. నేను అలా పెట్టితేనే నేను ముందుకెళ్ళగలుగుతా. అలా పెట్టకుండా పోయి దాంట్లో పట్టుకుంటే నాకుండేది ఈ జీవితం. ఈ జీవితం ఇప్పుడుంది, ఉంటుందో ఉండదో మళ్ళా రేపు. మరి కాబట్టి ఏందో ఈయన పట్టుకొని ఉందాం, ఏదో చూద్దాం, తెలుసుకుందాం అంటే నా జీవితాన్ని నేనేం చేసుకుంటున్నా? నేను వేస్ట్ చేసుకోదలుచుకోవాలా, నేను వేస్ట్ చేసుకోదలుచుకోవాలా. అందుకనే స్వామీజీది విన్న తర్వాత మళ్ళీ వెళ్ళిపోయినా. కొద్దిగా చిన్నగా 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 తెలుసుకుని కరెక్ట్గా నాకు తెలుస్తూ ఉంది, స్వామీజీ చెప్తా ఉండేది నాకున్నటువంటి సందేహాలన్నీ పర్ఫెక్ట్గా అక్కడ క్లియర్ అవుతున్నాయి. ఎక్కడైతే నీకు నీ సందేహాలన్నీ పర్ఫెక్ట్గా క్లియర్ అవుతాయో అక్కడికి వెళ్ళాలి, వారినే గురువుగా ఎంచుకోవాలి. అంతేగాని ఎవరంటే వాళ్ళందరినీ గురువుగా ఎంచుకొని, ఏమీ తెలియనటువంటి వాళ్ళందరినీ ఎంచుకొని, ఇప్పుడు నేను అందుకే చెప్తాను, జ్ఞానం కలగాలంటే నీ సామర్థ్యంతో కలగాలన్నా వేరే వాళ్ళ సామర్థ్యంతో కలగాలన్నా? నా సామర్థ్యం, నా ప్రయత్నం. ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిషః. ప్రయత్నాత్ యతమానస్తు. వేణువానంద స్వామి ఉన్నారు కదా, వేణువానంద స్వామి వారి దగ్గరికి వెళ్ళాం అగరం. వెళ్ళిన తర్వాత స్వామీజీకి నమస్కారం చేశాను. చేస్తే నా గురించి పక్కలో శివశంకర్ ఉన్నారు, ఈ రోడ్లో ఉన్నారు చూడండి ఆయన. ఆయన చెప్పాడు, స్వామి ఈయన ఈడ ఆశ్రమంలో భగవద్గీతను గురించి చెప్తూ ఉంటాడు స్వామి, అది కొద్దిగా అంది అన్నాడు. ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష, మంచిది నేను ప్రయత్నం చేయన్నాడు. చూడండి, ఆయన రోజు 18 అధ్యాయాలు చెప్పకుండా టిఫిన్ కూడా తీసుకోడు, తెలుసా మీకు? 18 అధ్యాయాలు కూర్చొని ఇక్కడికి వస్తే కూడా చెప్పేవాడు. ఎట్లా ఉంటుంది చూడండి. అంటే ఏం చేస్తున్నారు వాళ్ళు?
వాళ్ళు దాన్ని రిపీట్ మననం చేసుకుంటున్నాడు. ఎందుకంటే వీళ్ళు మననం ఎందుకు చేసుకుంటుంటారంటే అట్లాంటి వాడు కూడా ఈ ప్రాపంచిక విషయాలు అనేటువంటివి లాగేస్తాయి. అంత సామర్థ్యం కలిగి ఉంటుంది ప్రకృతికి. దాని నుంచి వీడు బయటపడగలంటే వీడు ఇంత దృఢమైతే, ఎంత దృఢమైతే వీడు
దీని నుంచి బయటికి రాగలరు.
అది చూసుకోవాలా, అది చూసుకోవాలా. అంటే వీడు ఇట్లున్నాడు అని అంటే వీడిలో వీక్నెస్ ఇంకా ఉంది అని అర్థం. ఎక్కడైనా ఉండని, ఏమైనా ఉండని, ఏమి వికారం చెందకుండా ఉండగలిగే స్థితిలో ఉండాలంటే అతను ఎంత స్థితిలో ఉండాలా? సహజత్వ స్థితి రావాలి. అది పెంచుకోవాలనంటే ఇప్పుడు ప్రయత్నం మనం ఏం చేయాలా? ముందు దానికి దక్షుడు కావాలి. దానికి దక్షుడు, అధికారి అన్నాం కదా, అధికారి దక్షుడు. దక్షుడు అంటే ఇంకా దక్ష యజ్ఞానికి పోవాలా. సరే ఉండని, దక్షుడు అని అంటే ఏమి? దానికి Capable person.
Capable person.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి. కశ్చిద్ధీరః ప్రత్యేగాత్మానమైశ్చద్ ఆవృత్త చక్షు అమృతత్వమిచ్చన్. ఒకానొక ధీరుడు, ధీరుడు ప్రయత్నం చేస్తాడు. అందరూ ధీరులా? యుద్ధం చేసేదానికి ఇప్పుడు అందరూ ఉన్నారు, వీళ్ళందరూ ధీరులా? భగవంతుడు ఏం చెప్పలేదు. అదే నువ్వు నాకు కరాటే వచ్చు, 100 మందిని కొడతాను, 150 మందిని కొడతాను. బ్రూస్లీ సినిమా చేస్తే కనీసం అంటే 100 మంది 120 మంది అన్నా వాళ్ళు
Injury.
వాని సినిమా అంటే నాయన కొద్దిగా దూరంగా ఉందాం అనుకునే వాళ్ళంట. సరే, ఎందుకంటే ఆ ఫైటింగ్లో అంత చేయడం పెద్ద సామర్థ్యం కాదు, ప్రయత్నం చేస్తూ నువ్వు చేయవచ్చు. ఇది చేయగలగాల. ధృత్యా యయా ధారయతే మనః ప్రాణ ఇంద్రియ క్రియా యోగేనావ్యభిచారిణ్య ధృతిస్సా పార్థ సాత్వికి. చూడండి, ఆత్మజ్ఞానం వైపు నీకు పెరగాలనంటే నువ్వేం చేయాలి? అధికారి, శ్రవణం నిధిధ్యాసలు, బాహ్యాంగ సాధన, అంతరంగ సాధన, ఇవన్నీ చేస్తూ పోతూ ఇప్పుడు ఏం చేయాలి? గురువు దగ్గర శ్రవణం చేసినటువంటిది ఇప్పుడు లాస్ట్లో కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు మనంతట మనకు ఆత్మజ్ఞానము దృఢపడాలంటే ఏమండి? ఆత్మజ్ఞానం దృఢపడాలంటే ముందు శాస్త్రం, తర్వాత గురువు, శాస్త్రం తీసుకోవాలి, గురువు దగ్గరికి వెళ్ళాలి, గురువు చెప్పింది శ్రవణం చేయాలి. గురువు చెప్పినట్లుగా శ్రవణం అనేది ధ్యాసలు చేసి నీకేమేమి సందేహాలు ఉన్నాయో వాటన్నింటినీ
నివృత్తి చేసుకోవాలి.
గురువు గారినే అడిగి తెలుసుకోవాలి. వేరే వాడిని అడిగి తెలుసుకుంటే, వేరే వాడిని అడిగితే వాడు ఇంకొకటి చేస్తాడు. ఎన్నెన్నో ఉంటాయి. దేవుడు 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 అంటున్నారు, దేవుని గురించి చెప్తున్నా ఇక్కడ నేను ఇంకేం వేరే దాని గురించి చెప్పట్లా. అర్థమవుతుందా? ఇప్పుడు శ్రవణం అనేది ధ్యాసలు చేయాలి. తర్వాత దైవానుగ్రహం. దైవానుగ్రహం. ఈ మూడు అనుగ్రహాలున్నా నీకు ఆత్మజ్ఞానం కలగదు. నాలుగవది ఉంది చూడండి, నాలుగవది అంతఃకరణ అనుగ్రహం. అంతఃకరణ అనుగ్రహం అంటే మీ మూడింటి ద్వారా దృఢపడినప్పటికీ నీ అంతఃకరణములో నువ్వు దృఢపడేదానికి సిద్ధంగా లేవు అని అనుకో,
ఎంత ట్రై చేసినా జరగదు.
అంత వేస్ట్ అయిపోయింది. చూసారా? ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది, మనం పంచుకోవాల్సింది, మనం చేయాల్సింది ఏది చేయాలి ఇప్పుడు చెప్పండి?
అంతఃకరణం దృఢమవ్వడానికి ప్రయత్నం.
ఈ నాలుగింటిని పట్టుకొని, ఈ నాలుగు శాస్త్రం, గురువు ద్వారా శ్రవణం అనేది ధ్యాసనలు, తర్వాత దైవానుగ్రహం, తర్వాత అంతఃకరణ కృప, ఇవన్నీ నిరంతరము చేస్తూ వస్తే దీనిని బాగా మనం పెంచుకుంటే అర్థమవుతుందా? అప్పుడు మనం స్థిరపడతాం, సహజ స్థితికి వస్తాం. అప్పుడు మనం ఈ అజ్ఞాన స్థితి నుంచి బయటపడతాం. అవునా? అది విషయం. ఇప్పుడు మనం పెంచుకోవాల్సింది, నువ్వు దేనిని దేనిని పెంచుకుంటావంటే అది అది పెరుగుతుంది. ఇప్పుడు ప్రశ్న చూడండి, దేనిని దేనిని నువ్వు దానం చేస్తూ ఉంటే, నువ్వు దేనిని దానం చేస్తే ఈ బుద్ధి పెరుగుతుంది. ఏ బుద్ధి? ఈ వివేకం. వివేకం అంత జ్ఞానమే, అంత మెదడులో ఉండేటువంటిది జ్ఞానమే, బ్యాక్గ్రౌండ్లో ఉండేది కూడా జ్ఞానమే. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ జ్ఞానం కావాలన్నా మెదడులో జ్ఞానం కావాలన్నా?
బ్యాక్గ్రౌండ్లో బుద్ధి
బ్యాక్గ్రౌండ్ జ్ఞానములో ఉండాలంటే ఈ మెదడులో ఉండే జ్ఞానం ఎంత ఏమైపోతుంది?
పోతుంది అది.
పోవాలి. కానీ వీడేం చేస్తాడు తెలిసిన, ఈ మెదడులో ఉండే జ్ఞానంతో వచ్చి కూర్చుంటాడు ఇక్కడ. ఈ మెదడులో ఉండే జ్ఞానంతో వచ్చి కూర్చొని ఈడొచ్చి అన్ని ఆర్గ్యుమెంట్స్ చేస్తాడు.
ఇప్పుడు వీడికి అడ్డంకి ఏది?
ఆ మెదడు
వాని మెదడే అడ్డంకి. వాని మెదడులో ఉండే జ్ఞానమే అడ్డంకి అయిపోయింది. చూడండి ఎంత ఇదైపోయిందో. అందుకని దేనిని ఇప్పుడు చేయాలా? వీని మెదడులో ఉండే జ్ఞానమును దానిని బ్యాక్గ్రౌండ్ జ్ఞానమును పొందేదాని కొరకు దానిని ఉపయోగించాలి. ఇప్పుడు ఈ మెదడు ఉంది కదా, వివేక జ్ఞానం ఉంది కదా, ఈ వివేక జ్ఞానము బ్యాక్గ్రౌండ్లో ఉండేటువంటి జ్ఞానమును గురించి పొందుట కొరకు, ఆ బ్యాక్గ్రౌండ్ జ్ఞాన స్వరూపంగా స్థిరపడుట కొరకు ఇప్పుడు వీడు దాన్ని ఉపయోగిస్తే అప్పుడేమవుతుంది?
పొందుట కొరకు
ఈ మెదడులో ఉన్నటువంటి జ్ఞానము కూడా ఏమవుతుందంటే బ్యాక్గ్రౌండ్ జ్ఞానములోకి వెళ్ళి అందులో విలీనమైపోయి బ్యాక్గ్రౌండ్ ఇంక స్థిరపడుతుంది.
ఆ పక్కకు
అంటే ఇప్పుడు మెదడు జ్ఞానం ఏమైపోయింది?
లేదు, పూర్తిగా ఒకటైపోయింది.
లీనమైపోతుంది. అందుకు సహకరించల్లా ఇది. ఇప్పుడు వీడు పంచుకోవాల్సింది దీన్ని పెంచుకోవాలన్నా, దీనిని పంచుకోవాలన్నా ఇప్పుడు మనం ఒక పని చేయాలంటే అదే దాని గురించే టాపిక్ ఎత్తుకొని ఒక పని చేయాలి అంటే ఆ పనిలో నువ్వు దృఢత్వం రావాలనంటే నీ మెదడులో ఉండేటువంటిది పనిచేస్తుంది కానీ వెనకాల ఉండేటువంటి జ్ఞానం ఇది రాదు. అవునా? నీ మెదడులో ఉండేటువంటి జ్ఞానమే చూపిస్తుంది, ఫోకస్ చేస్తుంది. ఆ ఫోకస్ చేయడంలో నేను అందుకనే 70, 40, 30 ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చాను. నీకు ఎంత ఉండినా ఇప్పుడు దాన్ని నిర్ణయం చేసుకొని రావాల్సింది ఎవరు? ఇప్పుడు నువ్వే.
నేనే
పురుష ప్రయత్నం అంటారు. ఇలా పురుష ప్రయత్నం చేసి, ఇలా పురుష ప్రయత్నంతో ఇప్పుడు దీని వైపు మొగ్గు చూపాలి, దీని వైపు మొగ్గు చూపాలి, దానిని పంచుకోవాలి. దాన్ని పంచుకుంటూ వస్తే అప్పుడేమవుతుంది? ఇది పెరుగుతుంది, ఇది పెరుగుతూ వస్తుంది, అది తగ్గుతూ వస్తుంది.
ఇది తగ్గిపోతుంది.
ఇది అనుభవం కూడా వస్తూ వస్తుంది, ఇది అనుభవం వస్తుంది, ఇది తగ్గుతూ వస్తుంది. అట్లా కాకుండా ఇంతవరకు చెప్పుకున్నట్లుగా అద్వైత వేదాంతి చేసిన ప్రకారంగా చేస్తే ఏమవుతుంది? అది ఊరికే వానిని వాడే భ్రష్టు పట్టించుకున్నవాడవుతాడు. అర్థమైందా? కాబట్టి మనం పంచుకోవాల్సింది, పెంచుకోవాల్సింది బ్యాక్గ్రౌండ్కు సపోర్ట్ చేసేటువంటి దానిని చేసుకోవాలి. అందుకు ఆశ్రమం, అదే ఆశ్రమం శ్రమలన్నీ తొలగించేటువంటిది ఆశ్రమం. ఆసమంతాత్, ఆసమంతాత్ ఎప్పుడు కూడా, సమంతాత్ అంటే సర్వకాలముల యందు నిన్ను శ్రమల నుండి తొలగించేటువంటిది ఆశ్రమం.
ఎప్పుడు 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 నీకు ఏ విధమైనటువంటి ఆటంకం లేకుండా చేసేటువంటి. సో కాబట్టి మనం పెంచుకోవాల్సింది ఇప్పుడు ఏమిటి?
వెనక ఉన్న
బ్యాక్గ్రౌండ్కు వెళ్ళేదానికి సరిపోయేటువంటి జ్ఞానమును పెంచుకోవడం, బ్యాక్గ్రౌండ్కి వెళ్ళేదానికి సరిపోయేటువంటి వ్యవహారమును చేసుకునడం, ఆ బ్యాక్గ్రౌండ్కు పోయేటువంటి విధానముతో ఉండేటువంటి దాంతో మచ్చిత్త మద్గత ప్రాణాహ బోధయంత పరస్పరం కథయంతశ్చ మాం నిత్యం తుష్యంతి చరమంతి చ, ఇలా ఎవడైతే ఉంటాడో వాడు దీనికి పోతాడు.
ప్రయత్నం.
తద్విరుద్ధంగా ఎవడో వచ్చాడని ఎవడో చేశాడని చెప్పి నువ్వు దానికి సపోర్ట్ చేస్తున్నావు అని అనుకో, నష్టపోయేది. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతాకి జయ, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఆఫ్ చేయండి ఫస్ట్.